ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న పరిణామాలు బాధ కలిగించాయన్నారు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులు సరికాదన్నారు తమ కార్యకర్తలపై దాడులు చేయడమే కాకుండా పార్టీ ఆఫీసులోకి సైతం వెళ్తున్నారన్నారు గత ప్రభుత్వ నిర్ణయాల్లో ఏమైనా అవకతవకలు ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకోవాలి తప్ప కక్షపూరితంగా వ్యవహరించడం సరికాదంటున్నారు బొత్స సత్యనారాయణ ఈ మధ్యకాలంలో ఇరవై రోజుల్లో కొన్ని పరిణామాలు చూడడానికి కొద్దిగా బాధాకరంగా ఉన్నాయి ప్రజాస్వామ్యంలో పరిణామాలు ఉండకూడదని కోరుకుంటున్నాం మరి అప్పుడు ఇంతకుముందు జరిగాయి కదా ఒకటి రెండు అందుకే జరుగుతున్నాయి కదా అని అనుకుంటే అది జరిగాయి కాబట్టే అలాంటివి ఒకటి రెండు సంఘటనలు వచ్చి ప్రజలు దాన్ని అంగీకరించదు కాబట్టి ఈరోజు మళ్ళీ రకంగా మీద ముందుకు వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం అవుతుంది ఎందుకంటే పార్టీ ఆఫీస్ అనేది ఇది పూర్తిగా అది ప్రైవేటు అది ఒక పార్టీది పార్టీ ఇది అదే ఒక ప్రభుత్వ ఆఫీస్ అయితే ఇట్స్ ఫైన్ కాదు తప్పు కాదు ఇప్పుడు వైజాగ్ లో ఉంది మన గౌరవ శాసన సభ వెళ్ళారు మన లేదు ఓకే ఫైన్ తప్పు కాదు ఇప్పుడు మనం వేసినప్పుడు తాలూకా క్రీడించవచ్చు ఇవి చూస్తాం ఎవరు రికమెండ్ చేస్తారు ఎవరు చెప్తారు సరే అని వేస్తాం తప్పు చేస్తే చేస్తే తప్పే ఉంది లేదు ప్రభుత్వాలు మారినప్పుడు వచ్చి ప్రభుత్వం రిక్వెస్ట్ చేయడం తప్పు కాదు న్యాయంగా మీరు ఇప్పుడు మేము ఇంకొకరు వేసుకుంటామని చెప్పడం తప్పు కాదు లేకపోతే ఎంక్వైరీ చేసుకుని చేయాలి అంతే ఆఫీసులకి వెళ్ళి వెళ్ళిపోయి నాయకులు వెళ్ళి